నమస్తే, D24 news కి స్వాగతం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకేల్ ఆధ్వర్యంలో ర్యాలీతో కూడిన ప్లకార్డ్ ప్రదర్శన కార్యక్రమం ఇక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో సై టీబీ యాంటీజెన్ ఇంజెక్షన్ ను ఆసుపత్రికి సిబ్బంది, ఆయన శానిటేషన్ వర్కర్స్ మరియు సెక్యూరిటీ సిబ్బందికి తొలి విడతలో భాగంగా 15 మంది టీబీ నిర్ధారణ పరీక్షలు, సై టీబీ ఎజెంటిన్ స్కిన్ పరీక్షను చేశారు. ఇంకా దీని యొక్క మార్కెట్ ధర 1200 రూపాయల నుండి 1500 వరకు ఉంటుందని కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య, సహచర వైద్యులు టీబీ సూపర్వైజర్ అనిల్ కుమార్ మరియు ఆసుపత్రి doctor Shweta, doctor Vineela, general lab, blood bank, ICTC సిబ్బంది పాల్గొన్నారు.
Healthy beginnings, healthy beginnings, healthy beginnings, healthy beginnings. Health is, health is, health is, health is.
ఈరోజు వరల్డ్ హెల్త్ డే ఏప్రిల్ 7న సిహెచ్సి ప్రత్తిపాడు సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మా హాస్పిటల్ తరఫున ఈరోజు వరల్డ్ హెల్త్ డే సందర్భంగా చిన్న ర్యాలీ కండక్ట్ చేయటం, అలాగే పేషెంట్స్కి అవేర్నెస్ రిగార్డింగ్ హెల్త్. ఈ సంవత్సరం మనకి క్యాప్షన్ ఏంటంటే హెల్దీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్. అంటే ఏంటంటే ఒక సీడ్, మనం ఒక విత్తనం వేస్తే అది జాగ్రత్తగా ఆ విత్తనానికి మంచిగా చెట్టు అయ్యే వరకు కూడా మనం ఎలాగైతే దాన్ని కాపాడుతామో, అలాగే బిగినింగ్స్ మన లైఫ్లో ఏంటి అంటే హ్యూమన్ లైఫ్లో లోపల బేబీ తల్లి కడుపులో ఉన్నప్పుడు మొదలవుతుంది. సో యాంటీనేటల్ కేర్ అప్పటి నుంచి బేబీ జన్మనిచ్చిన తర్వాత అలాగే పోస్ట్ నేటల్ కేర్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఒకవేళ కానీ సేఫ్గా చేసినట్టయితే మనకి మెటర్నల్ డెత్స్ కానీ, న్యూ బోర్న్ డెత్స్ కానీ, నియోనేటల్ డెత్స్ కానీ మనం తగ్గించేటువంటి అవకాశం ఉంది. సో దాన్ని పెట్టుకుని పరిగణనలోకి తీసుకుని ఈ సంవత్సరం మనం 2025కి వరల్డ్ హెల్త్ డేకి ఇది క్యాప్షన్గా పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా యాంటీనేటల్ కేర్ గురించి మంచి అవగాహన కావాలి. తల్లి కాకముందు నుంచి ప్రిపరేషన్ కావాలి. సో ఆ 9 నెలలు కూడా జాగ్రత్తగా ఏమేమి పరీక్షలు ఆ పరీక్షలు చేయించుకోవటం కానీ, రక్తహీనత లేకుండా చూసుకోవటం, అలాగే బేబీ డెలివరీకి జాగ్రత్తగా మ్యాక్సిమం నార్మల్ డెలివరీస్కే వెళ్ళేటట్టు చూసుకోవటం, గైనకాలజిస్ట్ చూసి ఏమన్నా కాంప్లికేషన్ మదర్కి చైల్డ్కి ఉన్నట్టయితే అప్పుడే సిజేరియన్ సెక్షన్కి వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. సో ఇవన్నిటితో పాటు బేబీ పుట్టిన తర్వాత కూడా బేబీ తల్లిపాలు ఎంత శ్రేష్టమో దాని మీద అవగాహన ఉండాలి. 6 నెలల వరకు ఓన్లీ బ్రెస్ట్ ఫీడింగ్ మనం ఎంకరేజ్ చేయాలి. తర్వాత కొన్ని మాల్ ప్రాక్టీసెస్ ఉంటాయి, అంటే ఈ ఎండలో పెట్టటాలు, గ్లూకోజ్ వాటర్, షుగర్ వాటర్ ఇవ్వటాలు, సాంబ్రాణి లేయటాలు, ఇవన్నీ కూడా మానేసి బేబీని జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసినట్టయితే మంచిగా ఎదుగుతుంది. అలాగే వ్యాక్సినేషన్స్ బేబీకి జాగ్రత్తగా ఇవ్వాలి. పోస్ట్ నేటల్ కేర్ అంటే బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత తల్లులకి మంచి ఆహార నియమాలు, ఎటువంటి వీక్నెస్ లేకుండా జాగ్రత్తగా మళ్ళీ వాళ్ళ హెల్త్ రెస్టోర్ చేసుకునే వరకు చూడటం అనేటువంటిది పోస్ట్ నేటల్ కేర్. మరి ఇవన్నిటి మీద అవగాహన ఉన్నట్లయితే ఎప్పుడైతే తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారో మనం మెటర్నల్ అండ్ నియోనేటల్ డెత్స్ ఎప్పుడైతే తగ్గిస్తామో అప్పుడు మంచి అభివృద్ధి చెందుతుంది అనేటువంటి దాంతో వరల్డ్ హెల్త్ డే. అది కాకుండా యోగా చెయ్యాలి, ఎక్సర్సైజ్ చేయాలి, కావాల్సినటువంటి డైట్ తీసుకోవాలి, అనవసరమైనటువంటి వేపుళ్ళు, ఈ రోడ్డు మీద ఉండేటువంటి అవి తినకుండా, పొల్యూటెడ్ ఏమి కంటామినేటెడ్ ఫుడ్ అవి తీసుకోకుండా, పొల్యూషన్కి ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్తగా ఒకవేళ కానీ మంచి నియమాలు పాటించి మన లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్, డైట్ అన్ని కూడా జాగ్రత్తగా తీసుకుని ఏదైనా ఒకవేళ కానీ మీకు అనారోగ్యం ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వచ్చి చూపించుకున్నట్టయితే మంచి హెల్త్, హెల్త్ is wealth. ఏది ఉన్నా లేకపోయినా హెల్దీగా ఉన్నట్టయితే హెల్దీ మైండ్ is అప్పుడు సౌండ్ స్లీప్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మరి మీ అందరూ కూడా పేషెంట్లు అందరూ కూడా గమనించుకుని మిగతా వాళ్ళకు కూడా ఈ దీన్ని స్ప్రెడ్ చేయాలనేటువంటి దాంతో మా సిహెచ్సి ప్రత్తిపాడు స్టాఫ్ మేమందరం కూడా వరల్డ్ హెల్త్ డేని ఇలాగా సెలబ్రేట్ చేసుకోవటం జరుగుతుంది. Thank you.